సెన్సార్‌షిప్ కారణంగా పాకిస్తాన్లో ఇంటర్నెట్ వేగం తగ్గటం అనేది సమస్యగా మారుతోంది. అయితే ప్రభుత్వం మాత్రం జలాంతర్గామి కేబుల్స్ కత్తిరించడం వల్ల ఇంటర్నెట్ వేగం తగ్గిందని చెప్తోంది. ఇంటర్నెట్ వేగం సమస్యను అధిగమించడానికి ప్రభుత్వం ఉపగ్రహ ఇంటర్నెట్ సేవను ప్రారంభించడానికి ప్రయత్నాలు చేస్తోంది. పాకిస్తాన్లో త్వరలో ఉపగ్రహ ఇంటర్నెట్ సేవలకు ఆమోదం లభించవచ్చని భావిస్తున్నారు. ప్రభుత్వం శాటిలైట్ ఇంటర్నెట్ను ఆమోదిస్తే ఆ తర్వాత సాధారణ పాకిస్తానీ ప్రజలు దానిని ఉపయోగించగలరా అనే ప్రశ్న తలెత్తుతోంది. పాకిస్తాన్లో శాటిలైట్ ఇంటర్నెట్ ధరలు విపరీతంగా పెరిగాయి. Elon Musk satellite internet service Starlink పాకిస్తాన్లో అందుబాటులోకి వస్తోంది. అయితే ఇప్పుడు దాని ధర బయటకు వచ్చింది. శాటిలైట్ మొబైల్ ప్యాకేజ్ ధర అక్షరాల యాభై వేల రూపాయలు. ఈ ధరలో యాభై నుంచి రెండు వందల యాభై ఎంబీపీఎస్ వేగంతో ప్యాకేజ్ వస్తుంది. అయితే దీని హార్డ్వేర్ కోసం లక్ష ఇరవై వేల పాకిస్తానీ రూపాయలు విడిగా చెల్లించాల్సి ఉంటుంది. ఈ ధరకు ఓ మంచి ప్రీమియం స్మార్ట్ ఫోన్ని కొనుగోలు చేయవచ్చు. ఇక రెసిడెన్షియల్ ప్యాకేజ్ ప్లాన్ విషయానికొస్తే దాని నెలవారీ ధర ముప్పై ఐదు వేలు పాకిస్తాన్ రూపాయలు. దాని హార్డ్వేర్ ఒకేసారి దాదాపు లక్షా పదివేల రూపాయలు పెట్టాల్సి ఉంటుంది. అలాగే ఎలన్ మస్క్ ఉపగ్రహ ఇంటర్నెట్ బిజినెస్ ప్యాకేజ్ ధర నెలకు తొంభై ఐదు వేల రూపాయలు. ఈ ప్లాన్లో వంద నుంచి ఐదు వందల ఎంబీపీఎస్ వేగాన్ని అందుకుంటారు. అయితే హార్డ్వేర్పై రెండు లక్షల ఇరవై వేల రూపాయలు ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఎలన్ మస్క్ వేలాది ఉపగ్రహాల్ని తక్కువ భూ కక్షలోకి పంపించారు. ఇవి భూమిపై ఉన్న కిరణాల ద్వారా ఉపగ్రహ ఇంటర్నెట్ను అందిస్తాయి. ఎటువంటి వైర్ లేదా టవర్ అవసరం ఉండదు. ఉపగ్రహ ఇంటర్నెట్ సర్వీస్ కోసం రిసీవర్ కావాల్సి ఉంటుంది. కానీ హార్డ్వేర్ కోసం భారీగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. చద్దన్నం కన్నా ఊరగాయ ఖర్చు ఎక్కువన్న చందంగా మారిపోయింది ఈ వ్యవహారం.